బుడమేరు కూడా మళ్ళీ ఫ్లడ్ అలర్ట్ వచ్చింది. సో హై అలర్ట్ ప్రకటిస్తున్నారు అధికారులు. ఎగువ నుండి భారీ వర్షాలు, వరదలు వచ్చే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శివకుమార్, మొన్నొచ్చిన భారీ వర్షాలు, వరదలు ఎంతగా కుదిపేశాయో మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు ఫ్లడ్ అలర్ట్ అంటున్నారు. బుడమేరు పరిసర ప్రాంతాలు అసలు ఎన్ని గ్రామాలు అలర్ట్ లో ఉన్నాయి? అధికారులు ఏం చెప్తున్నారు? తక్షణం వాళ్ళు అక్కడి నుంచి ఖాళీ చేయవలసిన ప్రాంతాలు లేకపోతే ఆ గ్రామాలు ఎన్నున్నాయి?
బుడమేరు పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలకైతే ప్రభుత్వ అధికారులు ఒక హెచ్చరికను కూడా జారీ చేశారు. ఈ పరివాహక ప్రాంతంలో నివాసాలు ఉండేటువంటి ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పని కూడా వారందరినీ కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఎగువ నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు బుడమేరు వాగుకైతే వరద ప్రవాహం అనేది పోటెత్తుతూనే ఉంది. దీంతో ఈ బుడమేరు పరివాహక ప్రాంతంలో ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి ప్రాంతాల్లోకి ఈ వరద నీరు అనేది అక అకస్మాత్ ఒక్కసారిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
కాబట్టి ఆ ప్రాంతాల నుంచి మీరు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పని అధికారులు అయితే ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసి వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే చూసాం, బుడమేరు అనేది ఉప్పొంగింది. దీంతో మూడు చోట్ల గండిపడ్డాయి. ఆ గండి పడినటువంటి ప్రభావంతో మొత్తం సింగ్నగర్ ప్రాంతాన్ని కూడా మొత్తం బుడమేరు వాగు అనేది ఏ విధంగా ముంచెత్తిందో ప్రస్తుతం మనం అంతా కూడా చూసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అధికారులు ఎప్పటికప్పటికి కూడా బుడమేరుకు ఎంత ఎంత వరద ప్రవాహం వస్తుందని చెప్పని అంచనాలు వేసుకుంటూ అయితే ప్రజలను అయితే ముందస్తుగానే అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ దిగువ ప్రాంతంలో ఏదైతే సింగ్నగర్ కావచ్చు, గుణదల, ఇటు రామవరప్పాడు, ఇటు గన్నవరం, ఇటు సైడు ఏవైతే బుడమేరు ప్రవహించేటువంటి వాగు ఏదైతే ఉందో ఆ ప్రాంతాలలోకి ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉంటున్నారో వారందరినీ కూడా అలర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ప్రభుత్వం అందించాల్సినటువంటి సహాయక చర్యలు కూడా ముమ్మరం చేసినటువంటి పరిస్థితి. సింగ్నగర్ ప్రాంతంలో పారిశుద్ధ్య పనులతో పాటు వైద్య వైద్య సేవలను కూడా అందించేందుకు ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇంటింటికి సర్వే నిర్వహించాలని ఇప్పటికే వైద్య బృందాలను మొత్తం కూడా రంగంలోకి దింపినటువంటి పరిస్థితి. నూట యాభై మంది ప్రతి ఇంటికి ఇంటికి కూడా వెళ్ళి వరద బాధితుల వాళ్ళ సమస్యలు కనుక్కొని వాళ్ళ యొక్క అనారోగ్య సమస్యలు ఉంటే వారికి వైద్య సేవలను అందించేందుకు కూడా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది.